ఇప్పుడే జస్ట్ ఇప్పుడు వెళ్తున్నాము. అక్కడ వెళ్తున్నాము. అంటే చాలామంది ఈత దుంప అయితే తింటాం, కానీ ఈత పురుగు అనేది మాత్రం మేమైతే తినలేదు మా ఏరియాలో. అయితే మా ట్రైబుల్లో అటు కాసి అరకు సైడ్ అయితే తింటారు, మా సైడ్ ఎప్పుడు తినలేదు అనుకుంటా. అప్పుడు పురుగులు అయితే తినేవాళ్ళు అట, మేమైతే తినలేదు. కానీ మేము ప్రస్తుతానికైతే ఇప్పుడు వెళ్తున్నాము. వెళ్ళైతే కొట్టి చూపిస్తాం, చూడండి, చివరి వరకు చూడండి. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. వెళ్ళిపోదాం. చూడండి, అలా మెట్ట దగ్గర వెళ్తాము. అక్కడైతే ఈత దుబ్బులు ఉన్నాయి. ఆ ఈత దుబ్బుల దగ్గర వెళ్తున్నాము. చూడండి, రండి, వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడే అది అదిగో అక్కడ ఉంది ఈత దుబ్బు. అక్కడికి వెళ్తున్నాము. ఎలాగుందో చూద్దాం. అదిగో అక్కడ వెళ్తున్నాము. ఇది ఫ్రెండ్స్, ఇక్కడే వెళ్తున్నాము. ఇదిగో చాలా పెద్దది అనుకుంటాను, చాలా పెద్దది ఉంది ప్రస్తుతానికైతే. ఇది బయలు చేయాలి, బయలు చేసి అప్పుడు కొట్టాలన్నమాట. గొడ్డలి ఇక్కడ ఉంచేద్దాం, తెంచేద్దాం గొడ్డలి. అయ్యో ఫ్రెండ్స్, మేము అయితే బయలు కొడుతున్నాం చూడండి. ఇదే అనమాట. ఇదిగో ఇది పిల్ల అనమాట. అవతల పక్క తల్లి అంటే పెద్దది ఉంది, అది మాత్రం కొట్టి చూపిస్తాం చూడండి. ఇదంతా బయలు చేయాలి.
ఆప్ చాప్ చికెన్.
రైట్.
ఈ జాగ్రత్త, ఇవి ముళ్ళు అనమాట. ఇవి గుచ్చుకొని దూచుకొని వెళ్ళిపోతాయి అనమాట. చూడండి ఎంత పొడవు ముళ్ళు ఉన్నాయో. ఇగో చూడండి ఎలాంటి పొడవు ముళ్ళు, ఇవన్నీ ముళ్ళే. చూడండి ఎలాగున్నాయో చూడండి. చూసారండి ముళ్ళు ఎలాగున్నాయో చూడండి, ఎంత దారుగున్నాయో, ఎంత సూదిగా ఉన్నాయో చూడండి. చాలా డేంజర్ అనమాట. ముళ్ళు దూచుకొని వెళ్ళిపోతాయి చూడండి, ఎంత పొడవు, 10 అంగళ్ళ దగ్గర ఉంటాయి అనమాట. చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో చాలా పెద్ద చెట్టు, ఈత చెట్టు. ఎలాగుంటుందో చూద్దాం. మనకైతే తెలియదు కొట్టడానికి కూడా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా పెద్దది అనుకుంటా, చాలా పెద్దది ఉంది. మొత్తానికైతే ఈ ముళ్ళు ఉన్నాయి, అదొకటి భయం. చూసారా ఫ్రెండ్స్, చూసారా? ఇగో ఎంత ఉంటుందో గొడ్డలతో కొట్టి చూద్దాం. ఫ్రెండ్స్ చూసారా ఈత దుబ్బ ఎలాగుందో? ఇక్కడ పురుగులు కూడా ఉంటాయట, మరి ఈత పురుగులు చూద్దాం.
ఓకే.
చూడండి, నేను గొడ్డలతో అయితే కొడుతున్నాను. చూసారా, చిన్న మొదలు కాదు చూడండి. ఇదిగో ఆల్రెడీ ముళ్ళు పొడిచింది నాకు. ఎలాగుందో, చిన్నది కాదు, మొదలతోనే కొట్టేశాను అనమాట. పురుగులు ఎక్కడ ఉంటాయో తెలియదు కానీ.
ఓకే.
చాలా ముద్రది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి దుంప అయితే. అబ్బా, జమలా అప్ప. ఫ్రెండ్స్, ఇదిగో దుంప చూడండి. ఈ దుంపకి ముళ్ళు పొడాలి, లేకపోతే చేదైపోద్దట. ముళ్ళు పొడాలి, ముళ్ళు పొడిస్తేనే ఉంటుంది, చేదు అవుతుంది అంటున్నారు. ఇదిగో ఇలాగ ఒలాలి. నంగ్ పకల్చిలాగరే. ఫ్రెండ్స్ చూసారా? ఇదిగో అంత పెద్దది కానీ దుంప మాత్రం చాలా చిన్నది. చాలా బ్రహ్మాండంగా ఉంది, సూపర్. చాలా తీపిగా ఉంది, బాగా రుచిగా ఉంది. చూడండి, ఇదంతా దుంపే అనమాట మొత్తానికైతే. నేను ఎంతవరకు తింటాను చూడండి, ఇగో. ఓకే. పుట్టలా. రా, తినట్రా. చాలా బాగుంది.
చాలా పెద్దదన్నమాట, అందుకే మేము తినలేకపోతున్నాము, ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
చూడండి.
Okay friends.